నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సాంప్రదాయంగా పర్యావరణానికి హాని కలగకుండా వినాయక చవితి జరుపుకోవాలి, లోకేష్ దాసాజీ విజ్ఞప్తి. సత్యవేడు ప్రజలందరూ పండుగలలో మొదటి పండుగ అయినటువంటి వినాయక చవితి పండుగను సాంప్రదాయ పద్ధతిగా పర్యావరణానికి హాని కలగకుండా మట్టి వినాయకుని ప్రతిమలతో కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని లోకేష్ దాసరి మీడియా సమావేశంలో పేర్కొన్నారు. నియోజకవర్గంలోని ఏడు మండలాలకు చెందిన ప్రజలందరూ ఈ నెల 7వ తేదీ వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టితో చేసినటువంటి విగ్రహాలనే కొని పూజించుకోవాలంటే ఆయన కోరారు. కెమికల్స్తో కూడిన రంగురంగుల వినాయకుల విగ్రహాలను కొనరాదంటూ ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు జరుపుకునే వినాయక చవితి పండుగ పర్వదినాలలో డీజే సౌండ్లతో భారీ టపాసులు కాల్చకుండా ప్రజల ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉందని ఆయన అన్నారు. రాబోయే వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు అంటూ మీడియా ద్వారా లోకేష్ దాసాజీ తెలిపారు.
అందరికీ నమస్తే. సో వినాయక చవితి సందర్భంగా సో లోకా ఫౌండేషన్ తరపు నుండి మెయిన్గా నియోజకవర్గ ప్రజలందరూ కూడా పర్యావరణ హితంగా మట్టి వినాయకులను పెట్టుకొని సో అందరూ కూడా పర్యావరణ హితంగా వినాయక చవితి జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. సో మేము కూడా ఆ లోకా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి గ్రామాల్లో సో మట్టి వినాయకుల్ని పెట్టి మెయిన్గా ట్రైబల్ విలేజెస్లో సో అందరూ కూడా పర్యావరణ హితంగా ప్రతి ఒక్కరూ ఇల్లు నుండి ప్రతి వాళ్ళు సొంతంగా పండుగలాగా చేసుకుంటూ ఇది ఒక సెలబ్రేషన్ కాకుండా సాంప్రదాయబద్ధంగా అందరూ కూడా వినాయకుడి మీద అత్యంత భక్తి శ్రద్ధలతో ఆనందంగా చేసుకునే విధంగా మేమే ఒక ఎగ్జాంపుల్ లాగా చేసి చూపిస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా పర్యావరణ హితంగా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి జరుపుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో వినాయక చవితి అనేది ఒక ఏదో గ్రామంలో మేం చేయాలా, ఏదో పెద్ద వినాయకుడు పటం పెట్టేసి పెద్దదిగా హంగామా చేయాలా, లేకపోతే టపాసులు కాల్చాలా, అట్లా ఆర్భాటాలకు వెళ్లకుండా వినాయక చవితి అనేది హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో జరుపు పండుగ లాంటిది. సో కాబట్టి సాంప్రదాయబద్ధంగా దీన్ని ఈ టపాసులు హాని కలిగించేవి ఏమి చేయకుండా, ఈ పిఓపితో చేసినట్టు పెట్టుకోకుండా మట్టి విగ్రహాలు పెట్టి సాంప్రదాయం చేసుకోవాలనేది మా కోరిక. అదేవిధంగా మేము లాగా అవందరికి కూడా చేసి చూపిస్తూ ఉన్నాం. సో ఇంచుమించుగా ఈసారి ఒక 15 గ్రామాల్లో మట్టి విగ్రహాలు పెట్టి ఎలా చేసుకోవాలో కూడా గ్రామీణ ప్రాంతాల్లో మెయిన్గా ట్రైబల్ విలేజెస్లో వాళ్ళకి నేర్పించి వాళ్ళతో చేయిస్తున్నాం. దాన్ని చూసైనా.